అందరికీ నమస్కారం. ఈ పాట నా చిన్నప్పటి పాట. చిత్రం మర్మయోగి. పాడిన వారు ఘంటసాల గారు, సుశీల గారు, లీల గారు, ఆరుద్ర గారు రచించారు. ఇందులో ఘంటసాల గారి నవ్వు హైలైట్. నవ్వుల నదిలో పూల పడవ కదిలే, ఇది మై మరపించే హాయ్, ఇక రానే రాదిరే. నవ్వుల నదిలో పూల పడవ కదిలే, ఇది మై మరపించే హాయ్, ఇక రానే రాదిరే. అనుకోని సుఖము పిలిచేను, అనురాగ మధువలికేను. అనుకోని సుఖము పిలిచేను, అనురాగ మధువలికేను. కొనగోటితో నిన్ను తాకితే పులకించవలయు నీ మేను. హహహహహహ. నవ్వుల నదిలో పూల పడవ కదిలే, ఇది మై మరపించే హాయ్, ఇక రానే రాదిరే. నిదురించబోయి వడిలోన నిను వలచనోయి నెరజాణ. నిదురించబోయి వడిలోన నిను వలచనోయి నెరజాణ. అరచేతిలో వైకుంఠము దొరికేను నీకు నిముషాన. నవ్వుల నదిలో పూల పడవ కదిలే, ఇది మై మరపించే హాయ్, ఇక రానే రాదిరే. ఆహాహాహాహా, ఓహో ఆహాహాహాహా, ఓహో. Thank you.